అమెరికా తమ అణు స్థావరాలపై దాడి చేయడంతో ఇరాన్ కీలక నిర్ణయం తీసుకుంది. హార్ముజ్ జలసంధిని మూసివేయాలని నిర్ణయించింది. ఈ మేరకు ఇరాన్ పార్లమెంట్ నిర్ణయం తీసుకుంది. ఇరాన్ నిర్ణయం వల్ల చమురు ధరలు పెరిగే అవకాశం ఉంది. మరోవైపు ప్రత్యామ్నాయాలపై భారత్ దృష్టి సారించింది. ఇంతకీ హార్ముజ్ స్ట్రైట్ అంటే ఏంటి? ఇరుకైన జలమార్గాన్ని స్ట్రైట్ అంటారు. హార్ముజ్ జలసంధికి ఒకవైపు పర్షియన్ గల్ఫ్ ఉంటుంది, మరోవైపు గల్ఫ్ ఆఫ్ ఒమన్ ఉంటుంది. ఒమన్ గల్ఫ్ నుంచి అరేబియా సముద్రంలోకి ప్రవేశించే అవకాశం ఉంటుంది. పర్షియన్ గల్ఫ్కు చుట్టూ గల దేశాలకు ఇది చాలా కీలకమైన జలమార్గం. పెద్ద మొత్తంలో చమురు ఉత్పత్తి చేసే దేశాలైన ఇరాన్, సౌదీ అరేబియా, యుఏఈలు హార్ముజ్ జలసంధిని వాడుకుంటున్నాయి. అయితే ఇది ఒమన్, ఇరాన్ల ప్రాదేశిక జలాల పరిధిలో ఉంటుంది. హార్ముజ్ జలసంధి పొడవు 33 కిలోమీటర్లు కాగా వెడల్పు 3 కిలోమీటర్లు. దీంతో ఈ మార్గంలో ప్రయాణించే నౌకలను సులభంగా అడ్డుకోవడం లేదా దాడి చేసే అవకాశం ఉంటుంది. హార్ముజ్ జలసంధి మీదుగా రోజుకు 2 కోట్ల బ్యారెళ్ల చమురు రవాణా జరుగుతుంది. ఇంతటి కీలకమైన హార్ముజ్ స్ట్రైట్ను ఇరాన్ మూసివేస్తే ప్రత్యామ్నాయం ఏమిటి అంటే లక్షలాది బ్యారెళ్ల చమురును భూమార్గంలో ఎర్ర సముద్రం లేదా ఓమన్ గల్ఫ్లోని పోర్ట్లకు తరలించాల్సి ఉంటుంది. Saudi Arabia east west crude oil pipeline ద్వారా రోజుకు 50 లక్షల బ్యారెళ్ల చమురును రెడ్ సీలోని పోర్టుకు తరలిస్తుంది. యుఏఈ రోజుకు 18 లక్షల బ్యారెళ్ల చమురును పైప్లైన్ ద్వారా ఒమన్ గల్ఫ్కు తరలిస్తుంది. హార్ముజ్ జలసంధి మూసివేస్తున్నట్లు ఇరాన్ ప్రకటించింది. సముద్రం అడుగు భాగాన గల పేలుడు పదార్థాలను యాక్టివేట్ చేసే అవకాశం కూడా లేకపోలేదు. ఒకవేళ ఈ మార్గంలోకి ఏదైనా నౌక ప్రవేశిస్తే దానిపై దాడులు జరిగే అవకాశం ఉంది. అనుమతి లేకుండా తమ ప్రాదేశిక జలాల్లోకి ప్రవేశించారంటూ నౌకలను స్వాధీనం చేసుకోవచ్చు. ఇన్ని ప్రమాదాలు ఉన్నాయి కనుక ఇన్సూరెన్స్ కంపెనీలు కవరేజ్ ఇచ్చేందుకు ముందుకు రావు. అందువల్ల షిప్పింగ్ కంపెనీలు తన నౌకల్ని ఈ మార్గంలో పంపడానికి సాహసించవు.